N45 news channel నందు పనిచేయుటకు రిపోర్టర్స్ కావలను. మా ఫోన్ నంబర్ 9000005078.
TCV రెడ్డి టూర్స్ అండ్ ట్రావెల్స్, తోట చిన్న వెంకటరెడ్డి, సెల్ నంబర్ 9980032354. ఇంకొక నంబర్ 9912975888. మరి ఒక నంబర్ 9553975347. రెండు పూటల శాకాహార భోజనంతో 2+2 పుష్ బ్యాక్ సీట్లు గల సూపర్ లగ్జరీ బస్సు. ఖమ్మం నుండి అయోధ్యకు బస్సు ప్రయాణం. ఛార్జీలు ఒకరికి 12,000 రూపాయలు. 7 రోజులు. మిర్జాపురం శక్తిపీఠం, కాశీ, సీతామఢి, అలహాబాద్, అయోధ్య. ప్రయాణపు తేదీ ఫిబ్రవరి 20, 2024. గుడి ఖర్చులు, ఆటో, లోకల్ బస్సు, రూమ్ ఖర్చులు యాత్రికులే భరించవలను. విలువైన వస్తువులు వెంట తీసుకుని రావద్దు. డ్రైవర్కి 100 రూపాయలు, వంట మనిషికి 100 రూపాయలు. ఎవరి సామాన్లు వారే బాధ్యులు.